మత్స్యలింగం ఎస్టీ పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టి రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టి పార్వతీపురం అలజింగి జోగారావు ఎస్సీ కురుపం పాముల పుష్పవాణి ఎస్టీ సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టి పాలకొండ విశ్వాసరాయ్ కళావతి ఎస్టీ ప్రతిపాడు ఉరుపుల సుబ్బారావు ఓసి కాపు జగ్గంపేట తోట నరసింహం ఓసి కాపు తుని దాడిశెట్టి రాజా ఓసి కాపు పిఠాపురం వంగా గీత ఓసి కాపు కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసి రెడ్డి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి కాపు పిదాపురం దావులూరి దొరబాబు ఓసి కాపు రాజోలు గులపల్లి సూర్యారావు ఎస్సి కొత్తపేట చిర్ల జగిరెడ్డి ఓసి రెడ్డి ముమ్మిడివరం పొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ అగ్ని కులక్షత్రియ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ సెట్బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సి పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సి మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం తినేటి వనిత ఎస్సీ రాజానగరం జక్కంపూడు రాజా ఓసి కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ చెల్లుబోయిని వేణుగోపాల్ కృష్ణ బిసి చెట్టుపల్లిజీ కొవ్వూర్ తలార్ వెంకట్రావు ఎస్సీ నర్సాపురం ముదునూరు నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీమవరం శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువాడ రాజు ఓసి క్షత్రియ తణుకు కారుమూరు వెంకటనాగ్ర ఉండి పివిఎల్ నరసింహి క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాల్ రావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంభం విజయరాజు ఎస్సి నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సి అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బీసీ గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు ఓసి కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగైపేట సామినేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మసాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్దకూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి రెడ్డి చిలకలూరుపేట కావేటి శివనాగమనోహర్ నాయుడు ఓసి కాపు నర్సరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచర్ల పెన్నెల్లి రామకృష్ణారెడ్డి రెడ్డి రేపల్లె డాక్టర్ ఈవూర్ గణేష్ బిసి గౌడ బాపట్ల కోన రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి